నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పాలకతొండ రజక మహిళ మన పోలమ్మ గారి జాయింట్ అకౌంట్ సమస్య మీద మనం జా స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఆమె అకౌంట్ నుంచి లక్షల రూపాయలు డ్రా అవుతున్నాయి, వస్తున్నాయి. ఈ విషయంపై ఆమె అకౌంట్కి ఎవరో అగంతకుడు తన జాయింట్ అకౌంట్ ఏర్పాటు చేసి తనకు సంబంధించిన డ్రా లావాదేవీలు మొత్తం తప్పుడు పద్ధతిలో చేస్తున్న విషయాన్ని మనం బ్యాంక్ మేనేజర్కి తెలియజేయడం జరిగింది. ఆ విషయం మీద ఇవాళ ఆర్టీఐ ఇవ్వడం జరిగింది. ఈత దీని మీద తో మొత్తం సమాచారం మీకు ఒక రెండు మూడు రోజులు ఆలోచిస్తానని చెప్పి మేనేజర్ గారు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ బ్యాంకులో ఈ తప్పుడు ధ్రువపత్రాలు చూపించడం వల్ల పోలమ్మ మన రజక మహిళ మధ్యాహ్న భోజన వర్కర్గా ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తి ఆ ఉద్యోగం పోయే పరిస్థితి వచ్చింది. మరి ఈ ఉద్యోగం పోయి రెండు సంవత్సరాలు అవుతున్న ఈ బ్యాంకు చుట్టూ మరి ఒక జాయింట్ అకౌంట్ ఉన్న ఆ బొడ్డి శ్రీరాములు అనే వ్యక్తి ఎవరు అన్నది ఆగాంత్రికుడిని ఎట్లా ఈ స్టేట్ బ్యాంక్ వాళ్ళు అటాచ్మెంట్ చేస్తారు? ఒక బ్యాంక్ ఖాతాదారుడికి తనకు సంబంధం లేకుండా ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి జాయింట్ అకౌంట్ హోల్డర్ తయారు చేసి మరి జాయింట్ అకౌంట్కి కావాల్సిన డబ్బులు అవన్నీ అకౌంట్ డ్రా చేసుకునేటట్టు వాళ్ళకి ఏటీఎం కార్డు ఇవన్నీ ప్రొవైడ్ చేయడం అనేది బ్యాంకు నుంచి జరిగింది. మరి ఈ బ్యాంకు తప్పిదం వల్ల మన పోలమ్మ రజక మహిళకు ఉద్యోగం కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఉద్యోగం మళ్ళీ తిరగబట్టే రాబట్టేదాకా మహిళ మన మహిళకు జరిగిన అన్యాయాన్ని మళ్ళీ మనం ఎదిరించి దాన్ని పోరాటి సమస్యను సాల్వ్ చేసేదాకా ఈ రజక మహిళకు రజక వృత్తిదారుల సంఘంగా మనం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, బ్యాంకులలో కూడా ఈ విధంగా లూటీలు జరిగి ఒక వ్యక్తిలో ఉన్న అకౌంట్ డబ్బులు ఇంకో వ్యక్తి డ్రా చేస్తున్నారు. మరి ఆ అకౌంట్ ఎందుకు జాయింట్ అకౌంట్గా మారుతుంది అనేది కూడా తెలియని పరిస్థితి ఉంది. ఈ పేద మహిళ అడిగితే నీ దిక్కును కాడ చెప్పుకోనే పరిస్థితి వస్తుంది. మరి ఇట్లా దడిపించడం, దౌర్జన్యాలు చేయడం అనేది ఈ సమాజంలో కరెక్ట్ కాదనేది అర్థం చేసుకోవాలి. సమాజంలో ఉన్న ఉద్యోగులు ఉద్యోగాలు చేసుకోకుండా ఇతర వ్యక్తుల్ని జాయింట్ అకౌంట్ తెలిసి బ్యాంకులో ఉన్న డబ్బులను డ్రా చేసే విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్నారనేది మాకు అర్థమైంది. డ్రా చేసినట్టు బ్యాంకు మేనేజర్ గారు గతంలో ఇచ్చిన కాగితాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా ఇంత దారుణంగా అమౌంట్ డ్రా చేసి ఇచ్చిన కాగితాలు ఉన్నవి. మరి దీన్ని బట్టి చూస్తే ఇక ఏ బ్యాంకు వాళ్ళైనా ఫలానా బ్యాంకులో మనం డబ్బు డ్రా చేసుకోవాలని నుంచే భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి సమస్త ప్రజలు అర్థం చేసుకోవాలా, బ్యాంకు వాళ్ళలు ఈ విధంగా తప్పుడు పద్ధతులు దోవ పట్టిస్తారు. మేనేజర్ల మీద, ఉద్యోగస్తుల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలా. ఈ పోలమ్మకి న్యాయం జరిగే విధంగా మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రజక, జై రజక, జై రజక.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంచ హరినాథ్ బాబు, మడేలయ్య సొసైటీ గ్రూప్ అధ్యక్షుడిని. ఈ అధ్యక్షుని ఈ అటు ఆఫీస్కి తంగెళ్లపల్లి పోలమ్మ గారు బ్యాంకులో అన్యాయం జరిగిందని చెప్పేసి మా వద్దకు రావడం జరిగింది. మా జిల్లా లీడర్ అయినటువంటి ముదిగొండ Rambabu గారికి వివరించడం జరిగింది. ఆయన గారు దానిపైన వివరించాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక ఉద్ధార సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు శ్రీ మడేలయ్య వెంగళరావు కాలనీ సొసైటీ గ్రూప్ సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, ట్రెజరరు అధ్యక్షులు హరినాథ్ బాబు, కార్యదర్శి యాదగిరి, ట్రెజరరు నాగేశ్వరరావు, ఇంకొక సభ్యురాలు మన శ్రావణి, వీళ్ళందరూ కలిసి ఒక సమస్య తీసుకురావడం జరిగింది. మా సభ్యురాలు అయిన పోలమ్మ బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలో అవకతవకలు జరుగుతున్నాయి. ఈ బ్యాంక్ అకౌంట్ లావాదేవీలు అవకతవకల వల్ల ఆమె చేసుకునే ఉద్యోగం కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ బ్యాంకుకు సంబంధించిన లావాదేవీల మొత్తాన్ని ఆమె బ్యాంకు మేనేజర్లు చాలాసార్లు అడగటం జరిగింది. ఏమండి, నా బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు వేరే వ్యక్తి బొడ్డు శ్రీరాములు అనే వ్యక్తి డ్రా చేస్తాడు అని నాకు తెలిసింది, ఇది వాస్తవమా కాదని బ్యాంక్ మేనేజర్ని ఆ రోజు అడిగటం జరిగిందంట. మరి ఆ మేనేజర్లు దీనికి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, నువ్వు దీని గురించి అడగొద్దు, ఏదైనా ఉంటే నీ వరకే చూసుకోవాలా అని చెప్పి బెదిరించడం జరిగింది. ఆనాటి నుంచి ఆమె అనేక రకాల సమస్యలతో ఎవరికి చెప్పుకోవాలా అని చెప్పేసి బాధలో ఉంది. దాంతోపాటు ఈ సొసైటీస్ అధ్యక్ష కార్యదర్శులను, ట్రెజరర్ని కలవడం జరిగింది. వారు నాకు ఈ విషయం మీద మాట్లాడటం జరిగింది. నేను వెంటనే ఈ విషయం ఏంటా అని కులక్షిప్తంగా పరిశీలిస్తే ఆ దొంతి సర్ప హరినాథ్ బాబు ఇచ్చిన, ఈ యాదగిరి ఇచ్చిన, నాగేశ్వరరావు వీళ్ళంతా చేసిన రిపోర్ట్ చూస్తే వాస్తవానికి మన రజక మహిళ గత పది పదిహేను సంవత్సరాల ఉద్యోగం మా మధ్యాహ్న భోజనం వర్కర్గా చేసింది. మరి ఆమె డ్యూటీని అర్ధంతరంగా తీసేయాలని పరిస్థితి వస్తే ఏంటి, ఏం జరిగింది అనేది ఆమె మనోవేదంతో ఉంది. దీనికి వాస్తవానికి కారణం ఏంటంటే తనకు మన పాల్వంచ స్టేట్ బ్యాంకులో అకౌంట్ ఉంది, ఆ సింగిల్ అకౌంట్గా ఉంది. మరి ఈ సింగిల్ అకౌంట్గా ఉన్న దాంట్లో ఆమె అమౌంట్ పడుతుంది, ఆమె డ్రా చేసుకుంటుంది. కానీ ఇటీవల కాలంలో ఒక బొడ్డు శ్రీరాములు అనే ఒక వ్యక్తి జాయింట్ అకౌంట్గా ఆ మేనేజర్లకు సంబంధించిన అధికారులు, ప్రభు బ్యాంక్ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈమె వేసుకున్న డబ్బులు రావటం లేదు, ఈమెకు సంబంధించిన అందులో ఏమీ ఉంటాలేదు, ఏం జరిగిందా అని చెప్పేసి ఆనాటి అధికారులు బ్యాంక్ అధికారులను అడగంగా బ్యాంక్ అధికారులు బెదిరించారన్న విషయం తెలిసింది. ఆమె మనల్ని వాళ్ళు ఆశ్రయించడం జరిగింది. దానికి అనుకూలంగానే పుల్లమ్మ గారు అసలు ఏం జరిగిందని ఆమెకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన అన్ని పత్రాలు మనం తెప్పించి పరిశీలించి చూడగా నిజంగా వాస్తవానికి ఆ ట్రాన్సాక్షన్స్ జరిగింది ఏంటంటే బొడ్డు శ్రీరాములు అనే ఒక వ్యక్తి ఈమెకు జాయింట్ అకౌంట్గా ఈమెకు తెలియకుండానే ఈ ప్రభుత్వ అధికారులు, బ్యాంక్ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన ఎవరు ఏంటని మనం అడగగా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఇవాళ ఆర్టీఐ పెట్టి మనకు బ్యా నా అకౌంట్కి జాయింట్ అకౌంట్గా ఏ వ్యక్తి ఏ ఆధారాలు సమర్పించి ఉన్నాడో ఆ విషయం నాకు కావాలని చెప్పేసి మనం అడగటం జరిగింది. దానికి మేనేజర్ గారు, ఇప్పుడున్న మేనేజర్ గారు కూడా నేను పై అధికారికి పంపిస్తాను, వాస్తవాలు మీకు అందేటట్టు చూస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఈ బ్యాంకు మేనేజర్లు, గతంలో ఉన్న బ్యాంకు అధికారులు ఒక ఒక వ్యక్తికి సంబంధించిన అకౌంట్ని ఆ వ్యక్తికి తెలియకుండానే వేరే అకౌంట్ జాయింట్ అకౌంట్ చేయడం వల్ల లక్షల రూపాయలు లూటులు అయ్యే ప్రమాదం ఉంది. సామాన్యులు బ్యాంకులు అంటే ధైర్యంతో మనం డబ్బులు బ్యాంక్ అకౌంట్ చేసుకుంటాం. అటువంటి స్టేట్ బ్యాంకులోనే ఇట్లాంటి మోసాలు జరుగుతున్నాయి అంటే ఈ వ్యక్తిగత చేసే కార్యక్రమాల ప్రజల్లో అపోహ జరిగే పరిస్థితి ఉంది, బ్యాంకులకు నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఆ బ్యాంకు హోల్డర్గా ఉన్న వ్యక్తిని క్రమశిక్షణ చర్యల కింద అరెస్టు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ పోలమ్మ ఆ బ్యాంకు ట్రాన్సాక్షన్ వల్ల పోగొట్టుకున్న ఉద్యోగం రాబట్టేదాకా ఈ రజక వృద్ధాల సంఘంగా మేము వెంట వెంటబడి పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా మన పోలమ్మ మాటలు కూడా ఏం జరిగింది అనేది మనం అడుగుదాం. పోలమ్మ గారు, ఈ బ్యాంక్ అకౌంట్లో నుంచి ట్రాన్సాక్షన్ జరుగుతుందని చెప్పేసి మన ఆఫీస్కి వచ్చారు కదా, ఏం జరిగిందో ఒకసారి చెప్పండి.
బ్యాంకులో నా నాకు తెలియకుండా జాయింట్ అకౌంట్ తీశారంట. తీసిన వ్యక్తి ఎవరు అని నేను అడిగితే ఆ వ్యక్తి ఎవరు మేము చెప్పమని అన్నారు బ్యాంక్ మేనేజర్. బ్యాంక్ మేనేజర్ మేము చెప్పమని అంటే ఎమ్మటే కంప్లైంట్ పెట్టిన బ్యాంకులో. బ్యాంకులో కంప్లైంట్ పెడితే రెండు నెలల దాకా పైకి పంపించినాం పైకి పంపించినాం ఏం చెప్పలే నాకు. ఏం చెప్పకుంటుంటే మేము చెప్పమమ్మా నువ్వు పోయి కంప్లైంట్ పెట్టి పోలీస్ కంప్లైంట్ పెట్టమన్నాడు. పోలీస్ కంప్లైంట్ పెట్టమంటే పోలీస్ కంప్లైంట్ పెడితే పోలీసు వాళ్ళు వచ్చి బ్యాంక్ మేనేజర్ని అడిగి టీవీ నైన్ వాళ్ళు కూడా చూసి వాళ్ళు వాళ్ళు లోపల ఉండి తలుపులు వేసుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ నన్ను బయట కాను చెట్ల కింద నిలబెట్టారు. కాలు చెట్ల కింద నిలబెడితే మీరు మీరు మాట్లాడుకుంటారేంది మరి మరి మీరు మీరు మాట్లాడుకున్నాక ఇక నేను వచ్చేది ఎందుకు, మరి నన్ను కాలు చెట్ల కింద ఎందుకు నిలబెట్టారు, ఇదంతా ఏం పని కాదు, ఇది మొత్తం అంత దొంగ పని జరుగుతుందని ఎస్ఐ ముందు నేను గట్టిగా అన్నా అన్నా అనేసరికి అమ్మ అమ్మ నువ్వు ఇంకో నువ్వు బయటకు పో, నువ్వు ఇంకోసారి ఇక పోలీస్ టౌన్కి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, నీ దండం పెడతామని ఎస్ఐ గారు అన్నారు. అంటే ఇక మీరు మీరు చట్టమే ఇట్లా మాట్లాడినాక ఇక మా బతికేందుకండి, మేము చచ్చేదాకా ఇక పోరాటం చేయవలసిందే అని అన్న. కలెక్టర్ కాడికి దిగిన కలెక్టర్ ఏమో సీసీ గారికి అప్ప చెప్తాడు, అంత కథలు కథలు జరిగి నేను ఐదు సంవత్సరాల కాంచెల్లి నా చెప్పులు రెండు జతల చెప్పులు అరిగిపోయినాయి. నేను పెట్రోల్ పట్టుకోనైనా జతలని హైదరాబాద్ దాకా కూడా పోయినా, రేవంత్ రెడ్డి కాడికి వెళ్ళా, సీతమ్మ కాడికి వెళ్ళా. నాకు బతుకు వీళ్ళు రజక మడేలయ్య సంఘం అని తెలిసాక ఇక నాకు కొంచెం అట్లా బోధిని నిద్రపోతున్నా. వీడికి వచ్చిన కాడికి కొద్దిగా నా ప్రాణం కొద్దిగా మంచిగుంది. మాకు మాకు మా మడేలయ్య తరపున మా రజక Mudigonda Rambabu గారు జిల్లా అధ్యక్షుడు గారు మమ్మల్ని అందరినీ ఆదుకునే పరిస్థితి ఉన్నది.
జిల్లా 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 అధ్యక్షుడు.
నువ్వు మమ్మల్ని చూడాలని మేము పదే పదే కోరుకొని మేము బాధపడుతున్నాం. ఆయన మా ఆయన మమ్మల్ని ఎట్లనైనా మమ్మల్ని రక్షించాలి ఆ జిల్లా అధ్యక్షుడు గారు.
సరే అమ్మా, నువ్వు మీరు నువ్వేమనుకున్నావో ఈ సంఘంగా ఖచ్చితంగా ఎటువంటి పెద్ద అధికారులు ఉన్నా ఖచ్చితంగా నిలదీస్తాం. అవసరమైతే పోరాటాలు చేస్తాం. వందల మంది రజకులు పోగేసి కలెక్టరేట్ని ఇతర అంశాలపై భారీ ధర్నాలు ర్యాలీలు నిర్వహించైనా నీకు న్యాయం జరిగేదాకా ఈ సంఘం జిల్లా వ్యాప్తంగా పోరాటాలు తీసుకొచ్చే దాంట్లో నేను నా ప్రయత్నం జరిగింది, నీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మరొక సభ్యురాలు మన రజక సొసైటీకి సంబంధించిన మహిళా శ్రావణి మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం అండి. మన సొసైటీ అధ్యక్షులు గారికి నమస్కారం. ఇక్కడ అమ్మ వచ్చారు. మా సమస్య, అమ్మ సమస్య చెప్పినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. అట్లా తెలియకుండా బ్యాంకులు చేయడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. ఆయన బ్యాంకుకి అన్నగారు తీసుకెళ్లి లెటర్ ఇచ్చారు. మాకంటూ తెలియాలి అని క్లారిటీగా అడుగుతున్నాము. దానికోసం ఆర్సీ లెటర్ పెట్టారు అన్నయ్య. అలాగే మా సంఘంలో చాలా సమస్యల మీద మేము పోరాడుతూనే ఉన్నాము. మన చాకలోళ్ళు అని చెప్తే చాలు మన సంఘం ఎక్కడికైనా వస్తుంది మీకోసం. దయచేసి సంఘాలలో చేరండి, అదే మా కోరిక.
ఆ శ్రావణి మంచి అంశం ఒకటి లేవనెత్తింది. రజకలకు ఏమాత్రం అన్యాయం జరిగినా ఖచ్చితంగా సంఘంగా నేను ప్రతి నిమిషం మీకోసం పనిచేయటం కోసం, మీరే ప్రాణంగా, రజకులే ప్రాణంగా, రజకుల కోసం ఏమైనా కావటానికైనా చేయటానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు అభిముఖంగా చెప్తున్నా. మీ మీ అభిమానాన్ని నేను ఆ చొరవతోనే మీరు చెప్పే అన్ని ఆచరణలో చేసే దాంట్లో సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సొసైటీ కార్యదర్శి యాదగిరిని కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
శ్రీ మడేల సొసైటీ కార్యదర్శి దున్సర్ యాదగిరి నా పేరు. మా తంగేపల్లి పొలంగా జరిగిన అన్యాయాన్ని మా సంఘానికి సంప్ర మా సంఘాన్ని సంప్రదించగా సొసైటీ సంఘాన్ని మేము అధ్యక్షుల వారికి కాల్ చేస్తే వచ్చారు, సంప్రదించగా వచ్చారు. మేము మా సంఘం సొసైటీ తరఫున, రజక ఉద్దాల సంఘం తరఫున మా రజకులకి, వృత్తిదారులకి, ఇంట్లో అందరికీ వృత్తిదారులు అంటే అర్థం చేసుకోండి, ఇక అందరికి కూడా ఏ సమస్య వచ్చినా సరే మా సంఘం మా సంఘ సొసైటీ సంఘాన్ని సంప్రదించండి. మేము మాకు మమ్మల్ని సంప్రదిస్తే మేము అధ్యక్షుల వారికి సంప్రదిస్తాము, అధ్యక్షుల వారు అయినటువంటి Mudigonda Rambabu సంప్రదిస్తాము. ఏ ఎంతటి క్లిష్టతరమైన సమస్యనైనా పరిష్కరిస్తా పరిష్కరిస్తాము. దానికి విషయంలో డోకా లేదు. అందరూ అర్థం చేసుకున్న సంఘ సభ్యులు అందరూ కూడా మన సంఘంలో చేయాలండి. ఎటువంటి ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము సాల్వ్ చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తాము.
Thank you.
ఇంతటితో నా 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 యొక్క ప్రసంగాన్ని ముగించుకుంటాను.
అదేవిధంగా నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడతారు.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు, జిల్లా ట్రెజరర్. నేను ఈరోజు అంశం ఏంటంటే, మన దగ్గరికి పోలం అనే ఒక ఆమె వచ్చింది. ఆమె మన మడేలే మడేలే సంఘంలో సభ్యురాలు. అయితే ఆమె బాధ ఏంటంటే, స్టేట్ బ్యాంక్ అకౌంట్ పాల్వంచలో ఉంది. ఆమె చేసిన అకౌంట్లో డబ్బులు మరి జాయింట్ అకౌంట్లో తీసుకున్నారు. జాయింట్ అకౌంట్లో మరి ఆమెకు తెలియకుండానే అకౌంట్లో డబ్బులు మరి డ్రా చేయటం వేయటం జరుగుతుందంట. మరి ఆ ప్రాబ్లం గురించి మా దగ్గరకు వచ్చినప్పుడు మరి హరినాథ్ హరినాథ్ గారి అధ్యక్షతన, కార్యదర్శి మరి హరి గారి అధ్యక్షతన మేమందరం కూర్చొని సమావేశం మాట్లాడుకొని మేము సమస్య ఎట్లయినా పరిష్కరించాలి, మనం ఏమే ఏమి న్యాయం జరగాలని మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మరి దీనికి సరైన లీడర్ ఎవరు అంటే మరి ముదిగుండ Rambabu గారు జిల్లా అధ్యక్షులు గారికి మనం పిలిచి సమర్పించితే మరి వారు తగు న్యాయం చేస్తారని చెప్పేసి మేము వారిని పిలవడం జరిగింది. ఈరోజు పిలిచాము, వారిని తీసుకొని వెళ్ళి మరి బ్యాంక్ దగ్గర కూడా వెళ్ళాము. మేము బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆర్టీఏ కూడా పెట్టాము. బ్యాంక్ మేనేజర్ గారు కూడా సానుకూలంగా మరి మనకి స్పందించడం జరిగింది.
స్పందించారు.
అదేవిధంగా ఇంకేమన్నా మనకి రజకుల తరఫున ఏమున్నా కూడా మనందరం కలిసికట్టుగా ఉంటే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా కూడా ముందుకు పోవడానికి సహకరించడానికి అవకాశం ఉంటుంది. ఏదున్నా మనం జిల్లా లీడర్కి సహకరించే విధంగా ఉందామని రజకుల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి జరిగిన గతంలో కూడా గాదిలక్ష్మి కానీ, మరి ఇప్పుడు ఈ పోలమ్మ గారు కానీ, ఇలాంటి ఇంకేమన్నా ఫర్దర్గా ఏమొచ్చినా కూడా ఇంకా మరి రజకులు అంటే రజకులు అంటేనే ప్రాణంతో బతికే మన జిల్లా లీడర్ గారికి మన స వెనకుండి నడిపించాలని, మరి జాగ్రత్తగా ఉండి మరి ఎన్నిదండలుగా ఉండి మనం నడిపించాలని కోరుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగి ముగిస్తున్నాను. నమస్కారం.
నమస్కారం. ఈ శ్రీ మడేలయ్య అధ్యక్ష కార్యదర్శి, సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు, ట్రెజరరు, మహిళా సభ్యురాలు శ్రావణి, ఇక్కడున్న పోలమ్మ గారు, వీళ్ళందరూ రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడు Mudigonda Rambabu గారు సమస్యను ఖచ్చితంగా సాల్వ్ చేస్తారని అడ్రస్ చేసి నా కాడికి ఇవ్వటం, దీన్ని నేను యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకొని దీని మీద ఏం జరిగిందని అకౌంట్కి సంబంధించిన అన్నింటినీ పోలమ్మ గారిని తీసుకెళ్లి బ్యాంకులో అన్ని సంబంధించిన ట్రాన్సాక్షన్స్ తీపించడం జరిగింది. ఎవరు ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలని అడిగితే ఇవ్వనన్నంత లోపల ఇవాళ మనం ఆర్టీఐ పెట్టడం జరిగింది. ఆర్టీఐ పెట్టి నా బ్యాంక్ అకౌంట్ నాకు తెలియకుండా ఈ బ్యాంకులో ఎవరైతే జాయింట్ అకౌంటర్గా బొడ్డు శ్రీరాము యాడ్ చేశారో ఆ ఉన్నతాధికారి ఆ సంబంధించిన సమాచారం కావాలని, ఎన్ని లక్షల రూపాయలు ఈ అకౌంట్లో డ్రా చేశారన్న అంశం తెలియాలని చెప్పేసి, దీనికి సంబంధించిన అధికారులని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, దీనికి జాయింట్ అకౌంట్గా పాల్పడ్డ వ్యక్తిపై క్రిమినల్ చర్యలు తీసుకొని ఖచ్చితంగా పోలమ్మ గారికి న్యాయం చేయాలని, పోలమ్మ గారి అకౌంటు ఒక పేద మహిళ అకౌంట్ అందులో ఉండబట్టే ఒక హవాలా లాంటి స్కీమ్ ఇందులో నడవబట్టి ఆమె ఉద్యోగాన్ని కోల్పోయింది. అంటే ఒక పేదవాళ్ళని అడ్రస్ చేసుకొని ఈ ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇటువంటి దా దౌర్జన్యాలకి దాడులకు పాల్పడి వాళ్ళ అకౌంట్ నుంచి డబ్బులు లూటీ చేసే పరిస్థితి తెస్తే దానికి ఉన్నత అధికారులు ఎస్బీఐ సంబంధించిన అధికారులు పనిచేయడం అనేది దుర్మార్గ చర్య. మరి ఇటువంటిది రానున్న కాలంలో మరలా పునరావృతం అవుతే జిల్లా వ్యాప్తంగా రజకులను అందరినీ భాగస్వామ్యం చేసి స్టేట్ బ్యాంక్ ముందు పెద్ద భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. పోలీసులు వారిని అరెస్టు చేసేదాకా వదిలిపెట్టమని చెప్పేసి ఈ సంఘంగా మేము తెలియజేస్తున్నాం. సంఘంలో ఉన్న రజక మహిళలకు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ చెప్తున్నా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఏ రజక మహిళ మీద కానీ, ఏ రజక సభ్యుల మీద కానీ దాడులు, దౌర్జన్యాలు, అగ్రకుల పెత్తనదారులు ప్రయోగిస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా రజక వృద్ధాల సంఘం ముందుండి పనిచేస్తామని తెలియజేస్తున్నాం, న్యాయం చేస్తామని చెప్పి చెప్తున్నాం. జై రజక, జై రజక, జై రజక.
జై జై రజక, జై జై రజక, జై జై రజక.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత సాధిస్తాం, రజకుల హక్కులను సాధిస్తాం, రజకుల హక్కులను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఐలమ్మ గారి.
ఇదంతా.